అంబేద్కర్ భారీ విగ్రహం ప్రారంభోత్సవ కార్యక్రమానికి తరలి రండి. ఎస్సీ కమిషనర్ చైర్మన్ మారుమూడి విక్టర్ ప్రసాద్. ఈ నెల పంతొమ్మిదవ తేదీన విజయవాడ సర్వజ్ మైదానంలో నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహాన్ని మరియు ఇరవై ఎకరాల స్మృతి వనాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రారంభించనున్న కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తరలి రావాలని విక్టర్ ప్రసాద్ నేడు అద్దంకి ఆర్బీఐ బంగ్లాలో పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అద్దంకి తహసీల్దార్ జీవి సుబ్బారెడ్డి, ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఐక్యవేదిక అధ్యక్షులు జ్యోతి రమేష్ బాబు, ఏఎస్డబ్ల్యూ ఉదయశ్రీ శ్రీమన్నారాయణమూర్తి, సుబ్బారావు, బుజ్జి, చంటిబాబు, రెవెన్యూ సిబ్బంది, ప్రజలు, ప్రజా సంఘాలు, అర్జీ అధికారులు, పాత్రికేయులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్. కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్.